ఉమ్మడి నెల్లూరు జిల్లా గూడూరు జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సుకు పెను ప్రమాదం తప్పింది. నెల్లూరు నుండి కోటకు వెళుతున్న ఆర్టీసీ బస్సు ముందు వైపు చక్రం పెద్ద శబ్దంతో ఒక్కసారిగా పగిలిపోయింది. ఈ ఘటనలో అప్రమత్తమైన బస్సు డ్రైవర్ బస్సును చాకచక్యంగా అదుపు చేయడంతో ప్రమాదం తప్పింది. ఒక్కసారిగా బస్సు కుదుపులకు లోనవడంతో బస్సులోని ప్రయాణికులు భయాందోళనకు గురయ్యారు. బస్సు డ్రైవర్ అప్రమత్తతోనే ప్రమాదం నుండి బయటపడినట్లు ప్రయాణికులు తెలిపారు. డ్రైవర్కు ప్రయాణికులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
ఓ, మీ డ్రైవర్ ఎవరు? దండం పెట్టుకోవచ్చు డ్రైవర్కి. డ్రైవర్కి దండం పెట్టుకోవచ్చు.
సేవ్ చేశాడన్న మమ్మల్ని మాత్రం ఈ రోజు వరకే.
వదిలే, మాట్లాడు, మాట్లాడు.
కొట్టేస్తున్నావు.
నుంచి ఎక్కడ?
నెల్లూరు నుంచి కోటకు వెళ్తున్నా.
ఏం జరిగింది? ఏం జరిగింది?
అసలు ఏం జరగల, మామూలుగా వస్తానే ఉంది, ఉన్నట్టు డామ టైర్ పేలింది అంతే, ఇంకేం కాల అసలు.
డ్రైవర్ ఎలా ఆపాడు దాన్ని?
పాపం చాలా స్లో చేశాడు పాపం, మమ్మల్ని మాత్రం ఈరోజు సేవ్ చేశాడు పాపం. డ్రైవర్ మాత్రం దండేసి దండం పెట్టొచ్చు మాత్రం ఈ రోజు మాత్రం. మేము లేచిన టైం కూడా బాగుంది.
నెల్లూరు నుంచి కోటకి వెళ్తున్నాం మేమంతా. బస్సు అంతా ప్యాసింజర్లు అంతా చాలా భయంతో ఉన్నారు. కానీ చాలా సాహసికంగా డ్రైవర్ గారు ఆపి మమ్మల్ని అందరినీ చాలా సేవ్ చేశారు. ఈరోజు మాత్రం చాలా సంతోషం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.